శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం ప్రేమ పెళ్లి ఉద్యోగం రాజకీయం విదేశీ ప్రయాణం ధనం నిలకడలేకపోవడం భార్యాభర్తల మధ్య గొడవలు ఆస్తి తగాదాలు అప్పుల బాధలు స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపబడను గురుస్వామి రామయ్య సెల్ నెంబర్ నైన్ ట్రిపుల్ ఎయిట్ నైన్ డబల్ త్రీ నైన్ ఫైవ్ త్రీ ఓం శ్రీమాత్రి నమల్లోకి స్వాగతం అండి కన్యా వారి జీవితంలో జరిగబోయి తెలుసుకుంటే ఆశ్చర్యంతో నమ్మలేకపోతారు జూన్ రెండవ వారంలో ఈ రాశి వారి జీవితంలో పెను మార్పులు సంభవించబోతున్నాయి మీరు నమ్మిన నమ్మకపోయినా ఈ రాశి వారి జీవితంలో ఈ సమయంలో జరగబోయేది ఇదే ముఖ్యంగా ఇద్దరు వ్యక్తుల రాకతో వీరికి ప్రమాదం పొంచి ఉంది అయితే ఈ రాశి వారికి జూన్ రెండవ వారంలో ఏ విధంగా ఉండబోతోంది ఈ సమయంలో వీరి జీవితంలో ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు ముఖ్యంగా ఇద్దరు వ్యక్తుల రాకతో వీరికి పొంచి ఉన్న ప్రమాదం ఏంటి ఆ ప్రమాదం నుండి మీరు ఎలా తప్పించుకోవాలి అదేవిధంగా ఈ రాశి వారి జీవితంలో అభ్యున్నతిని పొందడం కొరకు చెయ్యవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెలైకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది ఈ రాశి వారు సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు చక్కని వాక్చాతుర్యంతో ఎంతటి మహాకార్యాలైన వారి యొక్క మాటలతో పూర్తి చేసేస్తారు జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటారు అధికంగా ఇస్తే తప్ప వీరు చేసే పనులనేవి పూర్తి కావు వీరికి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది అయినప్పటికీ వీరు తమ బాధ్యతలన్నింటినీ పూర్తి చేసి ఒక మంచి స్థాయికి చేరుకోవడానికి షాయశక్తిలో ప్రయత్నిస్తారు జీవితంలో ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఎదురైనప్పటికీ వాటన్నింటినీ తట్టుకొని ఉన్నత స్థాయికి చేరుకుంటారు వీరికి మనోధైర్యం ఎక్కువ ఈ మనోధైర్యంతోనే సాహసోపేతమైన నిర్ణయాలను తీసుకుంటారు అయితే ఇటువంటి నిర్ణయాలు వీరికి బాగా కలిసి వస్తాయి ఎన్నో మంచి లక్షణాలున్న ఈ రాశి వారికి జూన్ రెండవ వారంలో ఏ విధంగా ఉండబోతోంది ఈ సమయంలో వీరు జీవితంలో ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు అనే విషయాన్ని గురించి చూసుకున్నట్లయితే వీరు కుటుంబ పరంగా అనుకూల ఫలితాలని పొందబోతున్నారు గతంలో కుటుంబ పరంగా ఉన్నటువంటి ఇబ్బందులు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి అయితే వీరు ముఖ్యంగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ సమయంలో కుటుంబ సభ్యులతోనూ బంధువులతోనూ సహనంగా ప్రవర్తించాలి ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య ఎటువంటి భేదాభిప్రాయాలు అపార్థాలు వచ్చే విధంగా ప్రవర్తించకూడదు అలాగే ఈ సమయంలో వీరు బంధుమిత్రులతో కలిసి విహారయాత్రలో పుణ్యక్షేత్రాల సందర్శనం చేసే అవకాశం ఉంది కాబట్టి ప్రయాణాల విషయంలో తగిన జాగ్రత్తలను పాటించండి అదేవిధంగా తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయంలోనూ తగిన జాగ్రత్తలను తీసుకోవడం మంచిది ఈ సమయంలో ఈ రాశి వారికి ప్రేమ వ్యవహారాలు కలిసి వస్తాయి ప్రేమించిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందడానికి పెద్దల అంగీకారం లభిస్తుంది అంతేకాకుండా ఎప్పటి నుంచో వివాహ ప్రయత్నాలు చేస్తూ విసిగిపోయి ఉన్నవారికి వివాహ ప్రయత్నాలు సఫలమవుతాయి మీరు కోరుకున్నటువంటి లక్షణాలున్న వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందగలుగుతారు అలాగే ఈ రాశి వారికి వైవాహిక జీవితం బాగుంటుంది అయితే మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య చిన్న చిన్న భేదాభిప్రాయాలు సంభవించే అవకాశం కూడా ఉంది కాబట్టి మీ జీవిత భాగస్వామి విషయంలో తగిన జాగ్రత్తలను తీసుకోవడం మంచిది ముఖ్యంగా వారి యొక్క అభిప్రాయాలకు గౌరవం ఇవ్వడం ముఖ్యమైన విషయాల్లో వారి యొక్క సలహాలను సూచనలను తీసుకోవడం ద్వారా మీ మధ్య బంధం మరింత బలపడుతుంది ఇంకా సంతాన చూసుకున్నట్లయితే ఈ సమయం వీరికి అద్భుతంగా ఉంటుంది సంతాన శుభవార్తలను వింటారు ఈ రాశి వారికి విద్యాపరంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలను పొందుతారు విద్యార్థులు వారు లక్ష్యాలు సాధించడంలో అధిక శ్రమ ఉంటుంది ముఖ్యంగా పోటీ పరీక్షల్లో పాల్గొనే వారు ఈ సమయంలో అధికంగా శ్రమించాల్సి ఉంటుంది అయితే సైన్స్ ఇంజనీరింగ్ రంగాల్లో ఉన్న విద్యార్థులకు ఈ సమయం అద్భుతంగా ఉంటుంది ఆశించిన ఫలితాలను పొందగలుగుతారు ఇక రాజకీయ నాయకులకు ఈ సమయం బాగుంటుంది సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అలాగే కళాకారులు ఎన్నో నూతన అవకాశాలని పొందుతారు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవడంతో సంఘంలో మంచి గుర్తింపుని పొందగలుగుతారు క్రీడాకారులకు శ్రమ అధికమైనప్పటికీ విజయం దిశగా ముందుకు పయనిస్తారు అలాగే కార్మికులకు వ్యవసాయదారులకు ఇతర చిన్న చిన్న వృత్తుల వారికి ఈ సమయం కలిసి వస్తుంది శ్రమకు తగిన ఆదాయం లభిస్తుంది ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కాస్త జాగ్రత్త పాటించాల్సి ఉంటుంది ముఖ్యంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యల వల్ల అధికంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది అలాగే నిద్రలేమి వంటి సమస్యలు కూడా ఈ సమయంలో ఎక్కువ అయ్యే అవకాశం ఉంది దీంతో ఆందోళనలు ఒత్తిళ్లు పెరిగే అవకాశం ఉంది కాబట్టి వీరు ప్రతినిత్యం వ్యాయామం చేయడం మెడిటేషన్ చేయడం పౌష్టికాహారాన్ని తీసుకోవడం ఆహార నియమాలను పాటించడం సరైన వేలకు నిద్రపోవడం వంటి పనులను క్రమం తప్పకుండా ఆచరించాలి ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం అనుకూలంగా ఉంది ఆశించిన స్థాయిలో లాభాలని పొందుతారు అయితే ఈ సమయంలో కొత్త పెట్టుబడులు పెట్టడానికి నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి అనుకూలంగా లేదు కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్త వహించడం మంచిది వ్యాపార పరంగా ఆదాయం పెరుగుతుంది అలాగే చిన్న వృత్తుల వారికి చేతి వృత్తుల వారికి ఈ సమయం అద్భుతంగా ఉంటుంది శ్రమకు తగిన ఆదాయాన్ని పొందుతారు అలాగే వీరికి వ్యాపార పెట్టుబడి కొరకు ఎటువంటి లోటు ఉండదు బంధువుల నుండి స్నేహితుల నుండి సహాయ సహకారం లభిస్తుంది అయితే భాగస్వామ్య వ్యాపారం విషయంలో మాత్రం తగు జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది వీరికి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తూ ఉన్నారో వారికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి అయితే ప్రస్తుతం ఉద్యోగం చేస్తూ మరొక నూతన ఉద్యోగంలో ప్రవేశించాలి అనే ప్రయత్నాలు చేసే వారికి మాత్రం ఈ సమయం అంతగా కలిసి రాదు కాబట్టి చేస్తున్నటువంటి ఉద్యోగంలో ఏ విధంగా అభివృద్ధి సాధించాలి అనే దిశగా ముందుకు పయనించడం మంచిది అలాగే మీరు పనిచేస్తున్నటువంటి సంస్థల్లో పై అధికారుల నుండి మంచి గుర్తింపుని పొందుతారు ప్రశంసలు అందుకుంటారు ఉద్యోగపరంగా ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు లభిస్తాయి అలాగే ముఖ్యంగా ఎవరైతే ఈ సమయంలో విదేశాల్లో వృత్తి ఉద్యోగ వ్యాపార విద్యాపరంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారి ప్రయత్నాలు సఫలమవుతాయి వీరికి ఆర్థిక చూసుకున్నట్లయితే బాగుంటుంది ఆదాయ మార్గాలు పెరుగుతాయి అయితే ఎంత ఆదాయం ఉంటుందో అంతే స్థాయిలో ఖర్చు కూడా చేసే అవకాశం ఉంది కాబట్టి ఖర్చు విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే ఈ సమయంలో వీరు భవిష్యత్తు అవసరాల కొరకు ధనాన్ని పొదుపు చేయడానికి ప్రయత్నిస్తారు అలాగే గతంలో చేసినటువంటి రుణాలు తీర్చగలుగుతారు ముఖ్యంగా వీరికి ఈ సమయంలో నూతన వాహన యోగ్యం ఉంది అలాగే కోర్టు సంబంధిత న్యాయ వ్యవహారాల్లోనూ విజయాన్ని పొందగలుగుతారు ఈ రాశి వారికి ఇద్దరు వ్యక్తుల కారణంగా పొంచి ఉన్న ప్రమాదం ఏమిటి ఆ ప్రమాదం నుండి మీరు ఎలా తప్పించుకోవాలి అనే విషయాన్ని గురించి చూసుకున్నట్లయితే ఈ సమయంలో వీరికి ఉద్యోగపరంగా కానివ్వండి వృత్తిపరంగా కానివ్వండి వ్యాపార పరంగా కానివ్వండి జీవితంలో ఏదో ఒక విధంగా ఇద్దరు వ్యక్తులు నూతనంగా పరిచయం అవుతారు ఈ వ్యక్తుల కారణంగా జీవితంలో గందరగోళ పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది ముఖ్యంగా వ్యాపారం చేసే ప్రదేశంలోను ఉద్యోగం చేసే ప్రదేశంలోను ఈ వ్యక్తుల కారణంగా లేనిపోని సమస్యలు వాటిల్లే అవకాశం ఉంది కాబట్టి ఈ సమయంలో మీకు ఎవరైనా ఇద్దరు వ్యక్తులు నూతనంగా పరిచయం అయితే వారి వల్ల ఏదైనా ప్రమాదం పొంచి ఉంది అని మీకు అనిపించినట్లయితే వారితో దూరంగా ఉండటం మంచిది అలానే ప్రతి ఒక్కరిని అనుమానించడం కాదు ముఖ్యంగా మీకు ఎవరి మీద అయినా అనుమానంగా ఉంటే వారితో మీ పర్సనల్ విషయాలను షేర్ చేసుకోవడం మంచిది ముఖ్యంగా ఈ సమయంలో మీరు ప్రతి ఒక్కరి పట్ల జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది అనవసరంగా మీ పర్సనల్ విషయాలను ఎవరితోనూ షేర్ చేసుకోకుండా ఉండటం మంచిది కన్యా రాశి వారి జీవితంలో అభ్యున్నతని పొందడం చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే ప్రతినిత్యం శివారాధన చేయాలి శనివారం రోజున విష్ణు దేవాలయంలో అటుకులను నైవేద్యంగా సమర్పించాలి ప్రతినిత్యం సూర్యారాధన చేయాలి ఆదిత్య హృదయం పాటించాలి వీరు శుక్రవారం రోజున లలితా సహస్రనామాన్ని పఠించడం ద్వారా జీవితంలో అభ్యున్నతిని పొందగలుగుతారు ఈ రాశి వారి జీవితంలో గ్రహ దోషాలను తొలగించుకోవడం కొరకు పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే గురువారం రోజున దేవాలయంలో పసుపు రంగులో ఉన్న శనగలు మిఠాయిలు వంటివి ప్రసాదంగా పంచిపెట్టాలి నవగ్రహాలకు శాంతి హోమాన్ని జరిపించుకోవాలి శివునికి రుద్రాభిషేకాన్ని చేయించాలి ఆరోగ్య ప్రాప్తి కోసం నవగ్రహ స్తోత్రాన్ని పఠించాలి వీరు చేసుకునే సమాజ సేవ అంటే లేని వారికి అన్నం పెట్టడం వస్త్రదానం వంటివి వీరికి ఉత్తమ ఫలితాలను ఇస్తాయి కాబట్టి సాధ్యమైనంత వరకు అన్నదానం వస్త్రదానం వంటివి చెయ్యాలి గోమాతకు కందులను ఆహారంగా తినిపించాలి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మానసిక ప్రశాంతతని పొందుతారు సో చూసారు కదండి జూన్ రెండవ వారంలో ఈ రాశి వారి జీవితంలో జరగబోయేది ఏమిటి ముఖ్యంగా మీరు ఈ సమయంలో ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు అలాగే ఇద్దరు వ్యక్తుల కారణంగా వీరికి పొంచి ఉన్న ప్రమాదం ఏమిటి ఆ ప్రమాదం నుండి మీరు ఎలా తప్పించుకోగలగాలి అదేవిధంగా ఈ రాశి వారి జీవితంలో అభ్యున్నతిని పొందడం కొరకు చేయవలసిన దేవదరాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కన్యా రాశి వారు ఉన్నట్లయితే వెంటనే వారికి ఈ వీడియోను షేర్ చేసుకోవడం మర్చిపోకండి ఇప్పటి మీరు కనుక మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ క్లిక్ చేసి ఆల్ అప్డేట్స్ క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్గా వస్తుంది మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి